నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం.
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో వందవది స్వయం వ్యక్త క్షేత్రం భూలోక వైకుంఠంగా పిలువబడే తిరువదరి అంటే బదరీనారాయణ పెరుమాళ్ కొలువున్న బద్రీనాథ్. ఈ కోవెల ఉత్తరాఖండ్లోని హిమాలయాల మధ్యలో సముద్ర మట్టానికి ఇరవై మూడు వేల రెండు వందల పది అడుగుల ఎత్తులో కొలువైన బదరీనారాయణుని దివ్యక్షేత్రం. సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది, మే నుండి నవంబర్ వరకు. కానీ ఈ ఉత్సవ విగ్రహాలను జోషిమఠ్లో ఆరు నెలలు ఉంచుతారు భక్తుల దర్శనార్థం. తరువాత తిరిగి బద్రీ తీసుకువస్తారు. బదరి అంటే రేగుపండు. ఇక్కడ విస్తారంగా పండటం వలన ఈ దేవునికి బదరీనాథుడు అని పేరు. పాండవులు ఇక్కడ పయనిస్తూ బదరీ వృక్షాన్ని వాటి నుండి తేనె స్రవిస్తోందిట. ఆ చెట్టు దట్టంగా ఆకులన్నీతో కప్పబడి ఉండి కింద పెరుమాళ్ అలసట తీర్చుకుంటున్నట్లుగా చూశారట. లక్ష్మీదేవి ఇలా బదరీ వృక్షం రూపం దాల్చి చల్లని వాతావరణానికి స్వామి అలసిపోకుండా పెరుమాళ్ అలసట తీర్చుకోవడానికి ఇలా కొలువున్నారు కాబట్టి ఈ క్షేత్రానికి పేరు వచ్చిందని చెప్తారు. మూలమూర్తి బద్రీనారాయణ పెరుమాళ్, బద్రీ విశాల్, బద్రీనాథ్, నరనారాయణ ఇలా బోలెడన్ని పేర్లు ఉన్నాయి పెరుమాళ్కి. తాయారు అరవిందవల్లి నాచియార్, విమానం తప్తకాంచన విమానం, తీర్థం తప్తకుండం, క్షేత్రం బదరీ క్షేత్రం, పురాణం పద్మపురాణం, వృక్షం బదరీ వృక్షం. గర్భగుడిలో ఏడు మూర్తులు దర్శనమిస్తారు. మూలమూర్తి సాలగ్రామశిలతో తయారు చేయబడి ఉంటుంది. అరవిందవల్లి తాయారుతో పాటు గరుడు, కుబేరుడు, నారదుడు, ఉద్ధవుడు, దేవర్షి మరియు నారాయణుడు కొలువై ఉంటారు. స్వామి నాలుగు చేతులతో ఎడమ చేతితో శంఖాన్ని, కుడి చేతితో చక్రాన్ని ధరించి వరదాభయ హస్తాలతో యోగ ముద్రతో తూర్పు అభిముఖంగా కూర్చుని దర్శనమిస్తారు. బద్రీనారాయణ పెరుమాళ్ పద్మాసనంలో కూర్చున్న భంగిమలో ఆయన పక్కన నరనారాయణులు, కుడివైపు కుబేరుడు, ఒక పెద్ద వెండి వదనం కనిపిస్తుందండి ఆ విగ్రహం. ఆయనతో పాటు నారద మహర్షి, సుదర్శన చక్రం అంటే చక్రతాళ్వారులు, కొంచెం ముందుకి ఉద్ధవుడు, చిన్న గరుడు దర్శనమిస్తారు. ఈ ఉద్ధవుడు ఇక్కడ ఎందుకున్నారంటే ద్వాపర యుగంలో సముద్రంలో ద్వారక మునిగిపోయే ముందు కృష్ణుడు ఉద్ధవునికి ఈ క్షేత్రం వెళ్ళి దర్శించుకుని తపస్సు చేయమని చెప్పారట. అందుకే ఉద్ధవుడు మాత్రమే యాదవ కుల వంశ నిర్మూలన అప్పుడు రక్షించబడ్డారు. అంతటి మహత్యం కల దివ్యక్షేత్రం. ఉదయం నాలుగుంబావుకు జరిగే నిజరూప దర్శనంలో మనకి అలంకరణ ఉండదు కనుక ఈ ఏడు మూర్తుల విగ్రహాలు అద్భుతంగా దివ్య దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ ఈ దర్శనం చేసుకోగలిగితే చాలా అదృష్టం.
తప్తకుండం నుంచి వచ్చారనమాట ఈ పెరుమాళ్. గరుడునికి బయట సన్నిధి ఉంటుంది. పెరుమాళ్ తిరుమేని అంత సాలగ్రామమూర్తి. స్వామిని సేవించుకున్నాక ఇక్కడ బ్రహ్మకపాలం, పిండ ప్రదానాలు చేస్తారు. ఈ ప్రాకారంలో మహాలక్ష్మికి అరవిందవల్లి తాయారుతో పాటు ఆదిశంకరులు, లక్ష్మీ నరసింహస్వామి, రామానుజాచార్యుల వారు, స్వామి దేశికన్ సన్నిధులు దర్శించుకోవచ్చు. స్వామికి వెన్నరాసి ఆలయాన్ని ఆరు నెలలు మూసి ఉంచుతారు. ఎనిమిది కిలోమీటర్ల దూరంలో వసుధార ఉంటుంది. పుణ్యం చేసిన వారిపైన ఇది పడుతుందని చెప్తారు. స్వామి సేవలు, తిరుమంజనం అన్ని భక్తుల ముందే జరుగుతాయి. అంటే తెర వేయరనమాట. స్వామికి అన్ని భక్తులు దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రం కృష్ణార్జునులు నరనారాయణులుగా అవతరించిన క్షేత్రం. ఈ కొండకి నీలకంఠ పర్వతమని పేరు. భగీరథుడు తపస్సు చేసి ప్రార్థించిన గంగ ఈ నేలకి వస్తున్నప్పుడు భగీరథుడు ఆమెను తీసుకురావటానికి అంత పర్వతం భగీరథుడు ఎక్కలేనందువలన ఇంద్రుని ప్రార్థించగా ఆయన వాహనమైన ఐరావతంతో గుద్ది దంతాలతో రెండుగా చీల్చగా ఈ నీలకంఠ పర్వతం నరనారాయణ పర్వతాలుగా చీలి దారి ఇచ్చిందనమాట. పశ్చిమాన నారాయణ పర్వతం, తూర్పున నరపర్వతం విడిపోయాయి. పన్నెండు భాగాలుగా గంగానది ప్రవహిస్తుంది. భగీరథుడు ఆమెను ఎటువైపు వెళ్తే ఆయన వెనకాలే వస్తానని చెప్తుంది కదా, అందుకని ఇక్కడి నుంచి భగీరథుడు అమ్మవారిని తీసుకొచ్చారనమాట, గంగమ్మని. నారాయణుడు గురువు, నరుడు శిష్యుడు. తిరుమందిరం ఉపదేశించిన క్షేత్రం. నారాయణుడు నరునికి ఉపదేశించిన ప్రదేశం. మనం ఇంతకు ముందు చెప్పినట్లు పాండుకేశ్వరం, హనుమాన్ చెట్టి దాటాక ఈ బద్రీ క్షేత్రం చేరుకుంటాం. ఈ క్షేత్రంలో తప్పక మూడు రాత్రులు ఉండాలంటారు. అలకనంద నీటిలో ప్రోక్షణ చేసుకుని, లేదా అక్కడ స్నానం చేయలేం కాబట్టి ప్రోక్షణ చేసుకుని, తప్తకుండు ప్రత్యేకంగా ఉంటుందండి. ఇక్కడ ఆశ్చర్యకరంగా వేడి నీరు వస్తుంది. ఎందుకో తెలుసా? విష్ణు పాదాల నుండి శివుని తలపై జటాజూటంపై నుంచి కిందకు వస్తుంది కాబట్టి, శివుని కపాలం నుంచి వచ్చింది కాబట్టి ఆ వేడి వలన ఇక్కడ ఆ కుండంలో మాత్రమే ఇంత చలి ప్రదేశంలో ఎప్పుడు వేడి నీరు ఉంటుందన్నమాట. ఆశ్చర్యంగా తప్తకుండ అంటారు. మనం అక్కడికి వెళ్తే మాత్రం ఇందులోనే తప్పకుండా స్నానం చేయండి. ఈ పక్కన నారదశిల ఉంటుంది. ఆ శిలలోనే బద్రీనారాయణ పెరుమాళ్ళు ఉన్నారని చెప్తారు. ఆదిశంకరులు పెరుమాళ్ళని ఈ శిలలోనే కనుగొని స్వామిని ప్రతిష్ఠించారు. ఇక్కడ స్నానం మనకి ఇచ్చిన హోటల్లో కాక పితృతర్పణాలు చేసే వారందరూ ఇక్కడ స్నానం చేసి ఇక్కడే చేస్తే చాలా మంచిదన్నమాట. తరువాత పద్నాలుగు తరాల వాళ్ళకు కూడా మోక్షం వస్తుంది. ఇక్కడ కనుక పితృ కార్యాలు చేస్తే మనకు కూడా పుణ్యమే అన్నమాట. మన సంతానం దగ్గర నుంచి భక్తితో ప్రేమతో చేశారనుకోండి, అద్భుతమైన ఫలితం దొరుకుతుంది. గయలో ఫల్గు నది దగ్గర ఎలా చేస్తామో అలానే ఇక్కడ బ్రహ్మ కపాలంలో చేస్తారనమాట. శివుడు బ్రహ్మతలను తుంచినప్పుడు ఆయన కపాలం శివుని చేతికి అంటుకుపోయి ఏ క్షేత్రానికి వెళ్ళినా తల విడివడదు. ఈ క్షేత్రంలో అలా విడివడినందున ఈ క్షేత్రాన్ని బ్రహ్మకపాలంగా భావించి ఇక్కడ పిండ ప్రదానం చేస్తారు. గయలో పదహారు పిండాలు పెడతారు. అందులో రెండు తండ్రికి, పద్నాలుగు తల్లికి పెడతారు. తల్లికి కొడుకే కష్టపెడతాట, కూతురు కష్టపెట్టదుట, అందుకే ఇలా పెడతారని చెప్తారు. భక్తితో ప్రేమతో చేసే ఈ బ్రహ్మకపాలంలోని పిండ ప్రదానాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయన్నమాట. ఈ పక్కనే ఊర్వశి అనే పర్వతం ఉంటుంది. ఊరువు అంటే తొడ కదా, అలా తొడ నుండి పుట్టారు కాబట్టి ఊర్వశి అని పేరు. సహస్ర కవచాసురుడు అనే రాక్షసుడు ఒళ్ళంతా ఆయుధాలతో ఉండేవారు. నరనారాయణులు రాక్షసుని సంహరించటానికి తపస్సు చేశారు. ఒకరు యుద్ధం చేస్తారు, ఒకరు తపస్సు చేసేవారు. అలా ఆ అసురుని సంహరించిన ప్రదేశం. తిరుమంగయాళ్వారులు ఇరవై పాసురాలు ఈ పెరుమాళ్ల మీద రాశారు. ఈ పెరుమాళ్ ప్రపంచానికి పంచజ్ఞానాన్ని అందించే గురువుగా ఇక్కడ దర్శనమిస్తారు. పంచజ్ఞానం ఐదు మార్గాలలో నరుడికి బోధించారనమాట. కృష్ణుడు అర్జునుడికి బోధించారనమాట. ఆత్మ, ఆత్మ యొక్క పాత్ర, ఆత్మ దేన్ని పొందాలి, అవి పొందటానికి మార్గాలు, ఆత్మ మోక్షాన్ని పొందటానికి ఎదుర్కొనే అడ్డంకులు, వీటి గురించి వివరించారు. వీటిని అర్థ పంచజ్ఞానంగా ఈ ప్రపంచానికి బోధించారు పెరుమాళ్. బద్రీనాథ్ చేరే మార్గంలో హరిద్వార్, విష్ణుపాదం, త్రివేణి సంగమం, రిషికేశ్, దేవప్రయాగ, కండినగర్ దీని గురించి నేను మీకు చెప్పాను కదండి. రుద్రప్రయాగ, కర్ణప్రయాగ, నందప్రయాగ, జోషిమఠ్, హనుమాన్ చెట్టి, తప్తకుండ్, బద్రీలోని సింహద్వారం చేరుకుంటామన్నమాట. గంగ దేవలోకంలో ప్రవహించినప్పుడు అలకనందగా పిలుస్తారు. భూమి మీదకొచ్చాక గంగగా పిలుస్తారు. అలకనంద అనగా సంస్కృతంలో అందమైన యువతి, వంపు సొంపులతో అందంగా ఉరవడితో ప్రవహిస్తుందన్నమాట. అందుకే ఈ పేరు అలకనంద అని. స్వర్గంలో మందాకిని, భూమిపై గంగా లేదా అలకనంద, పాతాళంలో భోగవతిగా ప్రవహిస్తుంది ఈ పుణ్యనది. పుణ్యక్షేత్రాలన్నీ ఈ నది ఒడ్డునే ఉన్నాయి. ఇక్కడ గంగ పెరుమాళ్ శ్రీపాదం నుండి ఉద్భవించిన నదిగా చెప్తారు. ఈ ద్వారమే గంగ జన్మించిన చోటుగా చెప్తారు, బద్రీ ద్వారం. ఇక్కడి నుండి హరిద్వార్లో విస్తరించి కనిపిస్తుంది. ఇక్కడ చాలా ఆశ్రమాలున్నాయి. ప్రయాగ అనగా రెండు నదుల సంగమం కదా. ఒక్కొక్క ప్రయాగలో ఒక్కొక్క నదితో కలిసి ప్రవహిస్తుంది. దేవప్రయాగలో అలకనంద, భగీరథి. ఇక్కడ రాముడు, దశరథుడు, బ్రహ్మ తపస్సు చేశారు. ఆదిశంకరాచార్యుల వారు ప్రతిష్ఠించారు ఇక్కడ మూలమూర్తిని. రుద్రప్రయాగ అలకనంద మందాకిని నదుల సంగమం. కేదార్ నుండి మందాకిని, గుప్తకాశీలోని మధ్యమాహేశ్వర్ నుండి అలకనంద కలుస్తాయి. కర్ణప్రయాగలో కర్ పిండరీ నది అలకనంద కలుస్తాయి. కర్ణుడు తీవ్ర తపమాచరించిన ప్రదేశం. ఆయుధాలను పొందటానికి ఆయన ఇక్కడే తపస్సు చేశారు. నందాకిని అలకనంద కలుస్తాయి నందప్రయాగ. నందుడు అనే రాజు మీద ఈ పేరు వచ్చింది. నందుడి గురించిన పూర్తి స్థల పురాణం ఉంటుందండి రఘునాథ్జీ మందిర్లో, అది చూడండి వీలైతే. విష్ణు ప్రయాగలో ధౌళిగంగా అలకనంద పాండురాజు తపస్సు చేసి పాండవులను పుత్రునిగా పొందిన క్షేత్రం. తరువాత భీముడు హనుమంతుడు కలిసిన ప్రదేశం హనుమాన్ ఘాట్. భీముడు ప్రపంచంలో తనంత బలవంతుడు లేరు అనుకున్నారట. ఒక ముసలి కోతిని చూసి దారిలో లెమ్మనగా తాను బలహీనంగా ఉన్నందున తన తోకను పక్కకి పెట్టమని చెప్పారట. కొంచెం కూడా జరపలేకపోయారట భీముడు. తరువాత ప్రార్థించగా ఆంజనేయ స్వామిగా దర్శనమిచ్చి ఇద్దరు వాయుపుత్రులు సహోదరులు గనుక కౌగిలించుకుని భీముడు కౌరవులతో యుద్ధానికి సహాయపడమనగా జెండాపై కపిరాజుగా వారితో ఉంటానని మాట ఇచ్చారట. ఇదే ఈ ప్రదేశం. బద్రీనాథ్కు ఐదు కిలోమీటర్ల దూరంలో ధర్మశిల ఉంటుంది. ఈ ప్రదేశంలో ధర్మరాజు ఆయన భార్య కళ్ళ తపస్సు చేసి వరంగా పెరుమాళ్లను వారితో ఉండిపోమన్నారట. అందుకే ఈ కేవలం ఇక్కడ మాత్రమే పెరుమాళ్ శిలగా దర్శనమిస్తారు. స్వామికి తులసిమాల, కలకండ, శనగలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించారు కనుక ఇంతకు ముందంతా నంబూద్రిలే పూజారులుగా ఉండేవారు. ఇక్కడ పంచబద్రీలు కూడా మీరు దర్శించుకోవచ్చండి. జోషిమఠ్ చుట్టుపక్కలే ఉంటాయి దగ్గర దగ్గరగా. అది విశాల్ బద్రి, ఇప్పుడు మనం మెయిన్ బద్రీనాథ్. ఆది బద్రి అంటే కర్ణప్రయాగ దగ్గర ఉంది. వృద్ధ బద్రి జోషిమఠ్ దగ్గర ఉంటుందండి. ఇది యోగ ధ్యాన బద్రి, ఇది పాండుకేశ్వర్లో ఉంటుంది. ఇది కూడా జోషిమఠ్కి దగ్గరలోనే ఉంటుంది. భవిష్య బద్రి ఇది తపోవన్ అంటారు, తపోవన్ దగ్గర ఉందండి. ఇది కూడా జోషిమఠ్ దగ్గరే ఉంది. అద్భుతమైన దివ్యక్షేత్రం. వైష్ణవులు తప్పక దర్శించాల్సిన స్వయం వ్యక్త క్షేత్రం. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో భూలోక వైకుంఠంగా పిలువబడే తిరువదరి ఆశ్రమంగా పిలిచే బద్రీనాథ్ దివ్యదేశం నూట ఎనిమిది దివ్యదేశాలలో వందవది. ఈ ఆలయాన్ని మూసివేసేటప్పుడు ఒక పెద్ద జ్యోతిని వెలిగించి స్వామికంతా వెన్న రాసి చక్కగా పెద్ద అఖండ దీపం పెట్టి మూసేస్తారు ఈ గుడిని. ఆరు నెలల తర్వాత తెరిచినప్పుడు కూడా ఈ దీపం అద్భుతంగా వెలుగుతూనే ఉంటుందన్నమాట.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.